అందరికీ నమస్కారం. నా పేరు సురేఖ. నేను పొగాకుల విష్ణువర్ధన్ గారి భార్యను. మాది శ్రీపతిపల్లి గ్రామము. ముందుగా నేను ఎంటెక్ చదువుకున్నాను. ఎంటెక్ చదువుకొని 9 సంవత్సరాలు ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ లాగా నేను జాబ్ చేశాను. దాంతో పెళ్ళయ్యాక 2019లో మేము విష్ణు ఐఏఎస్ అకాడమీని స్థాపించుకున్నాము. విష్ణు ఐఏఎస్ అకాడమీ ద్వారా మేము ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ 1 ఆఫీసర్స్ని మేము తయారు చేశాము. అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా మేము చేశాము. ఇప్పుడు ప్రజెంట్గా మా దగ్గర ఒక 50 మెంబర్స్ ఎంప్లాయీస్ కూడా వర్క్ చేస్తున్నారు. సో ఇలా హైదరాబాద్లో మేము ఎన్నో సోషల్ యాక్టివిటీస్లో ముందున్నాము. ఇలా హైదరాబాద్లో ఎన్నో యాక్టివిటీస్లో మేము ముందున్నాము. అలాగే శ్రీపతిపల్లిలో కూడా గత 5 ఇయర్స్ నుండి మేము ఇలాగే యాక్టివ్గా ఉంటూ కొన్ని సోషల్ యాక్టివిటీస్ చేశాము. అందులోనే భాగంగానే కొన్ని అంటే గవర్నమెంట్ స్కూల్స్లో మేము ఈ కంప్యూటర్లు ఇవ్వడం అనేది జరిగింది. దాంతోపాటు పిల్లలకి స్కూల్ బ్యాగ్స్, అంబ్రిల్లాస్, యూనిఫామ్స్ ఇవ్వడం లాంటివి కూడా జరిగింది. ఇంకా సాధ్యమైనంత వరకు ఇంకా చెయ్యాలి అని అనుకుంటున్నాము. కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలు చెయ్యాలి అని అంటే ఒక వ్యవస్థ ద్వారా వస్తే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో మేము ఈ రంగంలోకి దిగాము. మేము ఏంటంటే జీవనోపాధి కోసం మేము హైదరాబాద్కి వెళ్ళి బతకాల్సి వచ్చింది. సో అక్కడ మేము ఆర్థికంగా కాస్త నెలకొన్నాం కాబట్టి మన ఊరు, మన గ్రామం బాగుపడితే బాగుంటుంది, మన గ్రామం బాగుపడితే మాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు వస్తే మాకు అదే చాలనుకున్నాము. అందుకోసమే మేము ఇప్పుడు ఈ గ్రామానికి అభివృద్ధి చేయడం కోసమే ఈ సర్పంచ్ బరిలోకి మేము దిగాము.
ఓకే, మీరు సర్పంచ్ గెలిస్తే ఏం చేయాలనుకుంటున్నారు ఊరికి?
ఖచ్చితంగా మేము సర్పంచ్గా గెలిస్తే మాత్రం మేము ఒక 15 హామీలు ఇచ్చామండి. ఈ యొక్క శ్రీపతిపల్లి గ్రామ ప్రజలకి 15 హామీలు ఖచ్చితంగా నెరవేరుస్తాము. అంతేకాకుండా నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే ప్రతి ఆడపిల్ల, ప్రతి మగపిల్ల అయినా ప్రతి ఇంటి బిడ్డ చదువుకోవాలన్నదే మా ఒక్క ముఖ్య ఉద్దేశము. ఇక్కడ అంటే ఈ శ్రీపతిపల్లి గ్రామం అనేది చాలా పేదరికంతో కూడుకున్నటువంటి గ్రామం. అంతేకాకుండా ఇది చాలా చిట్ట చివరి అయినటువంటి గ్రామం కూడా. సో దీన్ని ఎవరు ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి పట్టించుకున్నంతగా చాలా తక్కువ మంది ఉన్నారు, చాలా రేర్గా ఉన్నారు. సో అందుకోసమే ఇది కాస్తైనా కాస్తంటే నిరక్షరాస్యత నుంచి బయటపడేయాలి అని మేము అనుకున్నాం. సో కనీసం ఇలా మేము ఒక అభివృద్ధి చేస్తే కొంతవరకైనా నిరక్షరాస్యత తగ్గి పేదరికం అనేది తగ్గుతుందనేది మా ఒక్క ముఖ్య ఉద్దేశం.
యువతకి మంచి ఒక జీవనోపాధి ఇవ్వాలి అని అనుకుంటున్నాము. మేము ప్రతి 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి జాబ్ మేళా కూడా ఇవ్వాలి అని అనుకుంటున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే నిజంగానే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్లో ఇంకెలాంటి ఫెసిలిటీస్ కావాలి అని అన్నా we are ready to do that. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యువతకి ఏదైతే కావాలో, ఏదైతే గ్రంథాలయం, ముఖ్యంగా గ్రంథాలయం కూడా మేము ఇవ్వాలి అని అనుకుంటున్నాము. పిల్లలకి ఫిజిక్గా ఉండడం కోసం జిమ్ అని కూడా పెట్టాలి అని అనుకుంటున్నాము. దాంతోపాటు స్పోర్ట్స్ కిట్ కూడా ఇవ్వాలి అని అనుకుంటున్నాము. అందరూ అనుకోవచ్చు ఈ సర్పంచ్గా మేము గెలిచాక మేము ఏదో సాధిస్తాము అని అనుకుంటున్నారు, కానీ మేము సంపాదించడం కోసం మాత్రం రాలేదండి. కేవలం సేవా దృక్పథం కోసం మాత్రమే ఈ రంగంలోకి మేము దిగాము. ఒకటి ఏంటంటే ఈరోజు మేము కాస్త ఆర్థికంగా స్థిరంగానే ఉన్నాము. సో ఎంతో కొంత మా ఊరికి మేము సేవ చేసుకుంటే బాగుంటుంది అని ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ రంగంలోకి మేము దిగాము. అందరికీ ఒక చిన్న విన్నపము, ఓటు వేసే ముందు మీరు బాగా ఆలోచించండి. ఆలోచించి ఒక మంచి నాయకుడినైనా నాయకురాలనైనా మీరు ఎన్నుకోవాలండి. నిస్వార్థంతో కూడుకున్నటువంటి నాయకుడినైనా నాయకురాలనైనా మీరు ఎన్నుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ లేడీ పర్స్ గుర్తుకే ఓటు వేసి నన్ను దయచేసి భారీ మెజారిటీతో గెలిపించాలని విన్నవించుకుంటున్నాను. మేము ఆర్థిక పరంగా స్థిరంగా ఉన్నాము కాబట్టి ఎంతో కొంత సేవ చెయ్యాలనే దృక్పథంతోనే మీ ముందు ఉన్నాము, కానీ దోచుకోవడానికి మాత్రం కాదండి. అది శ్రీపతిపల్లి గ్రామ ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా నేను కోరుతున్నాను. దోచుకునే వాళ్ళమైతే మేము హైదరాబాద్లోనే ఉండి అక్కడే ఉంటూ ఇంకా సంపాదించుకునే వాళ్ళము, ఈ గ్రామంకి అసలు వచ్చే వాళ్ళమే కాదు. కానీ ఇది మన ఊరు అనే ఒకే ఒక్క ప్రేమతోనే మేము ఇక్కడికి రావడం అనేది జరిగింది. సో దయచేసి శ్రీపతి ప్రజలందరికీ కూడా దీన్ని గుర్తించి సహకరించగలరని మా యొక్క మనవి.